హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. శివరాత్రి పండుగ అయిపోయింది. దేవుడికి నైవేద్యంగా చేసిన పాయసం, పులిహోర కూడా అయిపోయాయి. దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరి చిప్పలు మాత్రం అలాగే ఉండిపోయాయి. వాటిని ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా కొబ్బరి లౌజు చేద్దామని ఐడియా వచ్చేసింది. నేను కొబ్బరి లౌజు చేశాను ఈరోజు.
దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరి చిప్పలు ఏదో ఒక తీపి పదార్థం చేసుకోవాలంటారు. అందుకని నేను స్వీట్ చేశాను. దీనికోసం నేను ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను. అందులో 2 కప్పుల కొబ్బరి తురుము వేసుకున్నాను. 1 కప్పు బెల్లం తురుము కూడా వేసుకున్నాను. ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకున్నాను. స్టవ్ వెలిగించి
ఒక మందపాటి కడాయిని తీసుకున్నాను. అందులో 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కరిగిపోయింది. ఇప్పుడు ఈ కడాయిలో కొబ్బరి, బెల్లం, యాలకుల పొడి కలిపి ఉంచుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్ పెట్టి తిప్పుతూ ఉండాలి. బెల్లం నెమ్మదిగా కరుగుతూ ఉంటుంది. ఇలా తిప్పుతూ ఉంటే బెల్లం పూర్తిగా కరిగి పాకంలా వస్తుంది. అప్పటి వరకు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూనే ఉండాలి.
చూసారు కదా, ఇది తిప్పుతూ ఉంటే దగ్గరగా అయిపోతుంది.
ఇలా ముద్దలా అయ్యే వరకు తిప్పుతూనే ఉండాలి ఒక 20 నిమిషాల పాటు. ఇది పూర్తిగా దగ్గర అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసి ఆ ప్లేట్ అంతా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఆ ప్లేట్లో వేసుకోవాలి. అడుగు సమానంగా ఉన్న ఒక మందపాటి గిన్నె తీసుకొని దాని అడుగు భాగంలో కూడా నెయ్యి రాసి ఆ గిన్నెతోటి ఆ మిశ్రమాన్ని సమానంగా అనుకోవాలి.
ఇది ఇలా ఉన్నప్పుడే చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. అలా ఇష్టం లేని వాళ్ళు దీన్ని ఉండలుగా చేసుకోవచ్చు.
టేస్టీ టేస్టీ కొబ్బరి లౌజ్ రెడీ.